omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఒట్టు పెట్టి చెబుతున్నాను, ఈ తీపి వార్త నిన్ను ఉన్నత స్థాయికి చేరుస్తుంది, వెంటనే ఈ రెండూ తీసుకోమ్మా అని బాబాగారు మన ముందర వేపాకు బెల్లాన్ని ఉంచారండి. ఈ రెండూ కూడా మన జీవితానికి సంబంధించినవి. బాబాగారు ఈరోజు మన కోసం ఏ సందేశాన్ని అందిస్తున్నారో ఈరోజు పూర్తిగా తెలుసుకోగలిగితేనే మన జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళతామా లేదా అన్నది కూడా అర్థమవుతుంది. మనం చేసే తప్పులు ఏ విధంగా ఉంటాయో, వాటికి తగిన శిక్షని ఆ భగవంతుడు ఏ విధంగా నిర్ణయిస్తాడో మనకు ఊహకు కూడా అందవు. ఆ దైవం మన జీవితం పట్ల ఏ విధంగా అనుగ్రహాన్ని పొందుతాడో, ఎవరికి ఎలాంటి జీవితాన్ని రాసి పెట్టారో ఎవ్వరూ కూడా ఊహించరు. చేసిన తప్పుకి శిక్ష మాత్రం తప్పనిసరిగా పడుతుంది. ఆ శిక్ష ఎలా ఉంటుంది అంటే మన చుట్టూ కర్మ రూపంలో తిరుగుతూ ఉంటుంది. అయినా సరే ఎన్ని సందేశాలు పంపినా కూడా ఆ భగవంతుడు ఇచ్చే మార్గాలను అనుసరించకుండా మళ్ళీ మళ్ళీ తప్పులను చేస్తూనే ఉన్నారు. ఆ తప్పు చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచిస్తే, సాయి చెప్పే సందేశాన్ని గ్రహిస్తే తప్పకుండా ఆ తప్పుల నుండి తప్పించడానికి సాయి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడు. అయినా సరే నా బిడ్డ తప్పు చేస్తుంది అని ఆ తప్పుల నుండి బయట పడివేయడానికే బాబాగారు ఇచ్చే ఈ చిన్న పరీక్షల నుండి మనం ఉత్తీర్ణులు అవ్వగలిగితేనే మన జీవితం సంతోషంగా ఉంటుంది. మరి ఈరోజు బాబాగారు ఒట్టేసి మరి మనకు చెబుతున్న ఆ తీపి వార్తని ఏంటి అనేది తెలుసుకోవాలంటే ముందుగా బాబాగారు చెప్పే సందేశాన్ని పూర్తిగా గ్రహించండి. తల్లి, నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ సాయి కూడా సంతోషంగా ఉంటాడు. ఈరోజు నీకందిస్తున్న ఈ తీపి కబురు, ఈ తీపి వార్తని నువ్వు విని తీరాలి. ఎందుకంటే నీ కోసం ఒక చేదు నిజం, నీ కోసం ఒక తీయటి వార్తని నేను అందిస్తాను. దానిని నువ్వు అర్థం చేసుకోగలిగితే జీవితం ఇంతేనా బాబా అని అంటావు. ఆ జీవితంలో ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండడానికి నీకు మార్గం చూపిస్తాను. జీవిత ఆశయం నీదవుతుంది. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించడానికి ఈ సాయి ఇస్తున్న మార్గం. తల్లి, నువ్వు ఒక్కటి గుర్తు పెట్టుకో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో తనకు ఇష్టమైన దైవాన్ని ఆరాధిస్తారో, నిత్యం జపిస్తారో, ఏ చిన్న కష్టం వచ్చినా కూడా తలుచుకుంటారో అలాంటి వారికి దైవం ఎప్పుడూ కూడా ప్రక్కనే ఉంటారు. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నన్నే నమ్ముకున్నావు.
నా మాటలు నువ్వు వింటున్నావు, నా ధ్యాసలోనే మునిగి తేలుతున్నావు తల్లి. నీ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందా అని నా దగ్గర చెప్పుకుంటున్నావే. నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో చక్కగా దిద్దడానికే నీకు ఈ మార్గాన్ని చూపిస్తున్నాను తల్లి. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వేపాకుని, బెల్లాన్ని నువ్వు తీసుకున్నావు. నా మీద నమ్మకంతో నువ్వు తీసుకున్నావు కాబట్టి వేపాకులో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మటుమాయం చేయడానికే తోడ్పడుతుంది. ఆ విధంగానే నీ జీవితంలో ఎలాంటి అనార్థాలు జరగకుండా, ఆటంకాలు కలగకుండా, కష్టాలన్నీ పారిపోయేలాగా ఈ సాయి అందిస్తున్న మందు, దీనిని నువ్వు శ్రద్ధగా తీసుకో. ఏదైనా ఒక చిన్న గాయమైతే ఎన్ని రోజులు కావాలి నీకు అది మానడానికి? అంతే సమయం పడుతుంది. నీ జీవితంలో కష్టం వచ్చింది అంటే అది కూడా అతి తొందరలో తీరిపోతుంది. కొద్ది కొద్దిగా దాని నుండి తప్పించడానికి నీకు అవకాశాన్ని ఇస్తున్నాను తల్లి. నీ జీవితంలో ఎప్పుడూ వేపాకు తినకపోతే ఒక్కసారి తిని చూడు. ఆ వేపాకులో వచ్చే లేత చిగుళ్లను తిని చూడు. నీ జీవితంలో ఆ లేత చిగుళ్ళు ఏ విధంగా చిగురించుకుంటాయో ఆ విధంగా నీ జీవితం చిగురుతుంది. మొదటిసారి తిన్నప్పుడు నీకు ఎంతో చేదగా అనిపించవచ్చు, కానీ అది ప్రతిరోజు నువ్వు తినడానికి ప్రయత్నం చేస్తే రోజు రోజుకి ఆ వేపాకు కూడా నీకు బెల్లంలాగా మారిపోతుంది. ఈ వేపాకుని జీర్ణించుకోవడానికి నీకు ఎంత సమయం పడుతుంది, అంతే సమయం నీ కష్టాలు దూరం చేయడానికి కూడా నాకు పడుతుంది. తల్లి, ఏ బాధ వచ్చినా కూడా సహించు, ఏదైనా సరే అనుభవించు. ఏది కూడా శాశ్వతం కాదు, అన్నీ కూడా తాత్కాలికమే అని గుర్తించు. నీ జీవితంలో వచ్చిపోయే ఏ ఆటంకాలైనా సరే, ఏ బంధమైనా సరే అది శాశ్వతం కాదు. ఎవరి మీద కూడా ఎక్కువగా ప్రేమలను పెంచుకోకు, ఎందుకంటే ఆ బంధం అనేది నీతో శాశ్వతంగా ఉండదు, నీతో పాటు రాదు. కాబట్టి అది మళ్ళీ నిన్ను బాధ పెడుతుంది. కాబట్టి ఇప్పటి నుండే నువ్వు అలవరుచుకోవాలి. నీ జీవితం పట్ల నువ్వు ఎంతో బాధ్యతగా ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నవి అన్నీ కూడా జరుగుతాయి. తల్లి, అందరితోనూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఇతరులు నీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నది ప్రక్కన పెట్టు. వారు ఏ విధంగానైనా ఆలోచించుకోనివ్వు. వారి ఆలోచనలు వారి వ్యక్తిగతానికి సంబంధించినవి. వారు ఏమనుకున్నా కూడా అవన్నీ కూడా నీకు చెందవు. ఏది ఏమైనా నీ జీవితం పట్ల నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల గురించి ఆలోచించకు, కేవలం నీ గురించి మాత్రమే, నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించు. నువ్వు కంటున్న కల నిజం కావాలి అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఈ బాబా దగ్గర అది నిజం చేయడానికి నీ వంతు కృషి ఎంతో ముఖ్యం తల్లి. నా భక్తుల యొక్క బాధ్యత నాది. వారు ఏ విధమైనటువంటి సమస్య ఎదుర్కొన్నా దానిని తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. మీ ఆనందమే నాకు ఎంతో ముఖ్యం.
తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తుందో అలానే నేను కూడా నా మనోదృష్టి చేతనే నిన్ను కాపాడుతూ వస్తాను. నా భక్తుడు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా, మానసికంగా భౌతికంగా ఏ విధంగా ఆలోచిస్తున్నారో కూడా నేను అర్థం చేసుకోగలను. ఎల్లప్పుడూ అతడితోనే ఉంటాను. నా భక్తుల చెంతనే నేను నివసిస్తూ ఉంటాను. నా భక్తుని గురించే నేను ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. తల్లి, నీ అనారోగ్యం పట్ల నాతో చెబుతూ వస్తున్నావే, నీ బాధ్యతంతా కూడా నా మీద వేశావు కాబట్టే ఈ రోజు నీకు ఇంత అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నాను. నా మీద నమ్మకంతో నేను చెప్పిన విధంగా ఇక్కడున్న బెల్లం వేపాకుని తీసుకోమని అనగానే క్షణం ఆలోచించకుండా నా నామస్మరణం చేస్తూనే తాకావు. కాబట్టి నీ జీవితంలో ఇక అన్నీ సిరి సంపదలే, సంతోషాలే మొదలవుతాయి. తల్లి, ఎప్పుడైతే నువ్వు నా సందేశం విని నా మీద నమ్మకంతో నేను చెప్పిన విధంగా నడుచుకుంటాను అని మాట ఇచ్చావో ఆ క్షణమే నువ్వు నా బిడ్డవి. ఎందుకంటే నా బిడ్డలు తప్పు చేస్తే మందలించి సరైన మార్గంలో వెళ్ళేలాగా చేయడమే నా బాధ్యత. నేను నా గురువు మాట ఏ విధంగా వింటానో నువ్వు కూడా నీ గురువు చెప్పినట్టుగా నడుచుకో. అప్పుడు నీ జీవితం ఎంతో సుఖంగా సాగిపోతుంది. ఎప్పుడూ కూడా ఒకరి మనసు నొప్పించకుండా మాట్లాడే విధంగా అలవరుచుకో. ఎప్పుడైతే నువ్వు ఒకరిని బాధ పెడతావో అప్పుడు నువ్వు నన్ను బాధ పెట్టిన దానివవుతావు. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరుల పట్ల ప్రశ్నలు వేయకూడదు. ఇతరులను ప్రశ్నించే వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనమే లేదు. ఎందుకంటే వారి వారి అభిప్రాయాలు వారి వ్యక్తిగతానికి సంబంధించినవి కాబట్టి మనము వాటిని చూసి సరైనదా కాదా అన్నది నిర్ధారణ చేయలేము. తల్లి, కొందరు నీ చుట్టూ గుంటనక్కల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. వారు నీ ముందు ఎంతో వినయంగా నటిస్తారు. కానీ వారిని చూసి నువ్వు మోసపోకూడదు. ఎందుకంటే వారి మనసు ఎప్పుడూ కూడా కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి. అలాంటి వారు పైకి ఎంతో గొప్పగా నటిస్తారు. వారిని చూసి మోసపోవడమే అమాయకుల లక్షణం. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరం లేదు. అంతా మనలోనే ఉంది. నువ్వు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని ఇస్తుంది. ఎందుకంటే నువ్వు ఎవరితో స్నేహం చేస్తావో, మంచి వారితో స్నేహం చేస్తే మంచి ఆలోచనలు, మంచి బుద్ధి, మంచి జ్ఞానం ని పొందగలుగుతావు. అదే చెడు స్నేహాన్ని చేస్తే అన్నీ చెడు ఆలోచనలే, చెడు దారిలో నడిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు నీ జీవితం ఎటు వెళుతుందో నీకే అర్థం కాకుండా పోతుంది. కాబట్టి తల్లి, ఈ సందేశం నీకు ఇస్తున్నాను అంటే ఈ రోజు నువ్వు ఎంతో జ్ఞానాన్ని పోగు చేసుకున్నావనే అర్థం.
తల్లి, నేను ఎక్కడా కనిపించటం లేదే అని బాధపడవద్దు, చింతించకు. నా ఎముకలైనా సరే నీ దగ్గర మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాయి, కబుర్లు కూడా చెబుతాయి. ఎందుకంటే నా బిడ్డ నా కోసం ఎంత పరితపిస్తుందో నాకు తెలుసు. అంతే విధిగా నేను కూడా నీతో ఉండి నీ సమస్యలన్నీ కూడా విన్నవించుకుంటాను. తల్లి, ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమిస్తారో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శిస్తారు. నేను అందరి హృదయాలలోనూ పాలించువాడిని, అందరి హృదయాలలో నివసించువాడిని. నువ్వు తినేటప్పుడు ప్రక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావనే మాట నిజమే, కానీ ఎవరూ లేకపోతే పెట్టకుండా తినడం నీ తప్పు కాదు, అది సరే. కానీ నా మాట నువ్వు అర్థం చేసుకోగలిగితే నువ్వు తినబోయే ప్రతి ముద్ద కూడా నా నామంతోనే తింటావు. ఎప్పుడూ కూడా నా నామస్మరణంతోనే జపిస్తూ అన్ని పనులు చక్కగా చేసుకుంటావు. ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా తట్టుకొని శ్రద్ధ భక్తితో వాటిని ఆచరిస్తావు. తల్లి, నువ్వు భుజించే అన్నం ఏదైనా సరే సమృద్ధిగా ఇంటి బయట విడిచిపెట్టిరా. వేటిని కూడా పిలవవద్దు, తరమవద్దు. తినడానికి ఏ జంతువు వచ్చింది అని కూడా ఆరా తీయవద్దు. అలా చేసినట్లయితే రోజు లక్షలాది అతిథులను నువ్వు ఆదరించిన దానివవుతావు. జనుల తీరు ఎలా ఉంటుందో గమనించు. వారి వల్ల నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. ఎదుటివారి మాటలను శ్రద్ధగా ఆలకించు. వారి మాటల్లో ఏదైనా మంచితనం కనిపిస్తే దానిని పూర్తిగా స్వీకరించు. ఒకవేళ నీకు నచ్చని మాటలు వింటే అక్కడే వదిలేసేయ్. ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. అందువల్లనే పువ్వును పరిమళం వదిలినట్లు కల్పాంతం వరకు వదలకుండా కలిసి ఉండే వారినే తోడు తెచ్చుకోవాలి. నన్ను నీ హృదయంలో నిలుపుకో. బుద్ధిని మనసుని ఏకం చెయ్యి, అది చాలు. అతిథి అంటే 5.5 అడుగుల మానవుడేనని మాత్రం అనుకోకు. అందులోనూ బ్రాహ్మణుడేనని నీ భావం. వేళకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, పక్షైనా పురుగైనా అతిథి అతిథేయే. అది మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. ఏ కోరిక లేకుండా shirdi కి వచ్చేవాళ్ళు ఎప్పుడైనా రావచ్చు. అలాంటి వారి మనసులో కేవలం ఈ సాయి నామమే ఉచ్చరిస్తూ ఉంటుంది. ఎందుకంటే సాయిని చూడాలన్న ఆతృతతోనే వస్తారు, వారి కోరికలు తీర్చుకోవాలని మాత్రం కాదు. కాబట్టి అలాంటి వారి చెంత ఎల్లప్పుడూ నేను ఉంటాను. తల్లి, నీ మనసు కూడా అంతటి స్వచ్ఛమైనది. కాబట్టి నీకున్న సమస్యలన్నీ దూరం చేయడానికి ఈరోజు ఈ తీయటి వార్తని తెచ్చాను. దీనిని ఆహ్లాదంగా స్వీకరించి ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నీ జీవితంలో ప్రతి అడుగడుగున ఈ సాయి తోడుగా ఉంటాడు. నీకెలాంటి కష్టం వచ్చినా కూడా సాయి నామాన్ని జపించడం మరిచిపోవద్దు అని బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒట్టు పెట్టి మరీ చెబుతున్నారండి. ఇంత గొప్ప తీపి వార్తని మనకు అందించిన తర్వాత మనం ఉన్నత స్థాయికి వెళతామా లేదా అన్నది ముందు పక్కన పెట్టు. ఆ తర్వాత బాబాగారు చెప్పినట్లుగా నడుచుకో. నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి బాబాగారే స్వయాన ఆ ఏర్పాట్లు చేస్తారు. ఇక నిశ్చింతగా ఉండడం మన బాధ్యత అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.